అసెంబ్లీ, పార్లమెంటు ఎన్నికల ఫలితాల వేళ ఏపీ ప్రభుత్వ సలహాదారు, వైసీపీ ప్రధాన కార్యదర్శి సజ్జల రామకృష్ణారెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. బుధవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ తప్పకుండా మళ్లీ రాష్ట్రంలో వైసీపీనే అధికారంలోకి వస్తుందని ధీమా వ్యక్తం చేశారు. ఎవరూ ఊహించని రేంజ్లో సీట్లు సాధిస్తామని ధీమా వ్యక్తం చేశారు. ఎంతమంది కలిసి వచ్చినా, ఎన్ని కూటమిలు ఏర్పడినా జగన్ను ఓడించడం సాధ్యం కాదని అన్నారు. మళ్లీ అధికారంలోకి వచ్చేది వైసీపీ ప్రభుత్వమే. జూన్ 9న రెండవసారి సీఎంగా జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం ఉంటుంది. అందులో ఎలాంటి అనుమానం లేదని సజ్జల ధీమా వ్యక్తం చేశారు. కౌంటింగ్ సమయంలో వైసీపీ నేతలంతా జాగ్రత్తగా వ్యవహరించాలని సూచించారు. అత్యంత అప్రమత్తంగా ఉండాలని హితవు పలికారు. ప్రత్యర్థి పార్టీ వాళ్ల ఆటలు సాగనివ్వకుండా చూడాలని చెప్పారు. ప్రభుత్వ పథకాల లబ్ధిదారులే మనల్ని గెలిపిస్తారని అన్నారు. చంద్రబాబు హామీలపై ప్రజలకు నమ్మకం లేదన్నారు. ఆయన అమలు చేసే ఉద్దేశం లేదు కనుకే ఎలాంటి హామీలైనా ఇస్తారన్నారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్టుపై చంద్రబాబు దుష్ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. సీఎం జగన్ పాలనకు ఏపీ ప్రజలు 100కు 200 మార్కులు వేస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు. 26,000 డ్వాక్రా రుణాలను సీఎం జగన్ రుణమాఫీ చేశారన్నారు. ఎన్నికల్లో తామిచ్చిన హామీలు అమలు చేయాలంటే ప్రతి ఏటా 70,000 కోట్లు అవుతుందన్నారు. అదే చంద్రబాబు చెప్పే హామీలు అమలు చేయాలంటే ప్రతి ఏటా 1,20,000 కోట్లు అవుతుందని లెక్కలు చెప్పారు.